అలాగే నీకు ఎదురవుతున్న విశ్వాస పరీక్షలన్నీ దేవుడికి తెలియకుండా ఎదురు కావటం లేదు, తెలిసి తెలిసే అనుమతిస్తున్నాడు. లోకంలో మిగిలిన వారికి జరగనివేవో నీకే వింతగా జరుగుతున్నట్టు ఏం ఫీల్ అవ్వద్దు. లోకంలో ఇతరులకు జరిగే నీకంటే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ధైర్యం తెచ్చుకొని విశ్వాస యాత్రలో ముందుకు సాగు. శోధనకు అనుమతించిన దేవుడే శోధన కాలం తీరిపోయిన తర్వాత యోబును రెండంతలుగా దీవించినప్పుడు మళ్ళా సైతాను వచ్చాడా? యోబును రెండంతలుగా దీవించినప్పుడు మళ్ళా సైతాను శోధన ఉందా? ఉందా? కనపడ్డాడా మీకేమన్నా? మళ్ళీ అడ్రస్ కూడా లేడు. ప్రస్తుతానికి శోధన ఘట్టంలో ఉన్నావు. అపవాది నిన్ను కొంచెం శ్రమల పాలు చేస్తుండొచ్చు. ఒక రోజు రాబోతుంది. ఆ రోజున దేవుడు నిన్ను తిరిగి దర్శిస్తాడు, రెండంతలుగా దీవిస్తాడు. ఆ దినాన శత్రు శోధన నీకు ఇక కనపడదు. సృష్టికర్తవు నీవేనని, దైవిక స్వస్థత నీలోనని, సృష్టికర్తవు నీవేనని, దైవిక స్వస్థత నీలోనని, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే. నా జనులు
ఇక ఎన్నడూ
ఆ సిగ్గుపడరంటివే. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృప వెంబడి
కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు,
కృపలో జయ గీతమే పాడుచు, యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని, యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని, వేనోళ్లకు ఆడినా నా ఆశలు
తీరవే,
వేనోళ్లకు ఆడినా
నా ఆశలు తీరవే.
కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృపలో జయ గీతమే పాడుచు.
విశ్వాస పరీక్ష కావాలా వద్దా? అవసరమా లేదా? లేకపోతే మెప్పు మహిమ ఘనత ఉండదంట. మరి ఏం మెప్పు ఏం మహిమనయోయ్, నాకు ఈ పరీక్షలు వద్దు బాబోయ్ అంటావా? బే వద్దన్నా కుదరదండి. టెన్త్ జాయిన్ అయిన తర్వాత నేను ఎగ్జామ్స్ రాయనంటే ఎట్లా ఊరుకుంటారు? రాయాలి. ఎగ్జామ్ నీ చేత రాయించేది ఖా ఖాయం, ఇంటర్లోకి నిన్ను నెట్టేది ఖాయం. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు ఊహించని మలుపులు తిరిగిద్ది జీవితం. అయినా భయపడాల్సిన నిమిత్తం ఏం లేదు. ఎన్ని మలుపులైనా నిన్ను చేరాల్సిన గమ్యాన్ని చేర్చేవాడు నీ ముందే నడుస్తున్నాడుగా, భయం ఎందుకు? అదే విశ్వాసం అంటే. ప్రతి మలుపులోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడని మర్చిపోవద్దు. ప్రతి శ్రమలోనూ శ్రమ మోస్తుంది నువ్వు కాదు, నీ ప్రభువేనని మర్చిపోవద్దు. ఇదంతా నీకు అర్థం కావాలంటే బైబిల్లోనే నీకు అర్థమైంది ఆయన మనసు. మొర్దెకైని కాపాడుకుని మొర్దెకయ్య దేవుడా? హామాను గాడు ప్లాన్ వేస్తుంటే మొర్దెకై నిద్రపోతున్నాడు. మేలుకుంది ఎవరు? దేవుడు. శారమ్మని తీసుకొని పోయాడు ఐగుప్తు రాజు ఫరో. అబ్రహాం ఏం చేసి ఉంటాడు? పొగలంతా ప్రార్థన చేసి నైట్ నిద్రపోయి ఉంటాడు. ఆయన మాత్రం ఎంతసేపు ప్రార్థన చేస్తాడు? ఆయన ముందే నిద్ర ఎక్కువ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆదికాండం పదిహేనులో నిద్రపోయి శాపం తెచ్చాడు నాలుగు వందల సంవత్సరాలకి. నాకు తెలిసి ప్రార్థించేంతవరకు ప్రార్థించి నిద్రపోయి ఉంటాడు అబ్రహాం. కానీ నైట్ మేలుకొని ఫరోని దర్శించింది ఎవరు? భక్తుడు పగలు మేలుకొని పగలు ప్రార్థన చేస్తే దేవుడు నైట్ మేలుకుంటున్నాడు. శారమ్మని తిరిగి ఇంటికి పంపించింది ఎవరు? లేకపోతే ఫరో వదిలిపెట్టేవాడనా? అబీమెలెకు వదిలిపెట్టేవాడనా? చూడు, ఇప్పుడు చెప్పండి, శ్రమలు పడ్డది భక్తుల్లా కనపడుతుంది కానీ వాటన్నిటిని మోసి నెరవేర్చిన వాడెవరు? మరి ఇప్పుడు నువ్వు నేను బిల్డప్లే తప్ప మొత్తం బరువు అంతా మోస్తుంది ఎవరు? మరి బిల్డప్ ఎవరిది? ఓ తెగ ఫీల్ అవుతాం మనం, నేనే మోస్తున్నా నేనే మోస్తున్నా నేను. ఆయన నవ్వుతాడు, ఏడిచావు నరుమయ్యని, ఏందమ్మా నువ్వు మోసేది, నిన్ను నా చంకలో పెట్టుకున్నాను అంటాడు ఆయన.